Hi guys, welcome back to my channel. పల్లెటూరు పెళ్ళిళ్ళు ఎంత సందడిగా ఉంటాయో మీరు ఎప్పుడైనా వెళ్ళారా? తమ్నైల్ చూస్తే తెలిసిపోయి ఉంటుంది కదా. నేనైతే రీసెంట్గా మా కజిన్ మ్యారేజ్కి వెళ్ళామండి. వెళ్తే మ్యారేజ్ అయితే చాలా బాగా జరిగింది. ఇంకా నేనైతే ఫైవ్ ఇయర్స్ తర్వాత మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అయితే ఇంకా నైట్ టైం వచ్చేసి ముగ్గులు పెట్టేదన్నమాట. మన విలేజెస్లో ఏంటంటే పెళ్ళికి టూ డేస్ ముందల ఇలాగా ముగ్గులు పెట్టేసి రంగులు వేస్తారు. ఈవిడ వచ్చేసి మా అత్తయ్య అవుతారు. ఈవిడ ముగ్గు ఇలా పెడుతుంటే చాక్ పీస్తో ఇంకా మేము మిగతా వాళ్ళం దీనిపైన వైట్ కలరు పెయింటింగ్ వేసి దానిపైన అయితే కలరింగ్ వేస్తున్నాం అందరం. మా కజిన్ సిస్టర్స్ అందరం కలిసి వేస్తున్నాము. ఇంక ఈ విధంగా ఎలాగైనా మన పల్లెటూరులో పెళ్ళిళ్ళే చాలా బాగుంటాయి. ఇంకా నైట్ టైం అయితే పిల్లలు ఎవరు తొక్కకుండా ఉంటారనేసి నైట్ టైం వేస్తున్నాము. చెప్పాలంటే నైట్ టైం వేసాం, కానీ నెక్స్ట్ డే కల్లా వర్షం పడి మొత్తం పోయిందనుకోండి, కష్టమంతా వేస్ట్ అయిపోయింది. ఇంకొచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి అమ్మాయి వాళ్ళ ఇంటికి ప్రతానం పంపించాలన్నమాట. ఆ ప్రతానంకి ఊర్లో పెద్దవాళ్ళందరూ వచ్చేసి మొత్తం అవన్నీ చేస్తున్నారు. ప్రతానం కట్టడానికి అమ్మాయికి పంపించవలసిన శారీసు, ఇంకా గాజుల ఐటమ్స్, ఇంకా వక్కలు ఇవన్నీ కలిపి ఒక పెద్ద మూటలా కట్టి ప్రధానం వాళ్ళ ఇంటికి పంపిస్తారు. అమ్మాయి వాళ్ళ ఇల్లు ఎదురిల్లేలండి, దగ్గరే. ఇంకా మా గ్యాంగ్ అంతా ఉంటుంది కదా. నైట్ హల్దీ ఫంక్షన్ అనమాట. పల్లెటూరులో హల్దీ ఫంక్షన్ అంటే ఓ హడావుడేమి ఉండదులేండి. సింపుల్గా అయితే గోరింటాకుతో అందరం ఇలా కూర్చొని పెట్టుకుంటున్నాము. వీళ్ళందరూ వచ్చేసి వదినలు, బావలు, అక్కలు, అత్తలు అందరూ ఉన్నారు. ఇంకా నైట్ టైం అయితే ఇలా ఫుల్గా ఎంజాయ్ చేసాం. ఇంకా నెక్స్ట్ డేనే పెళ్ళి. ఇంక ఈ విధంగా అయితే అమ్మమ్మ వాళ్ళ ఊర్లో మ్యారేజ్ సెలబ్రేషన్స్ అయితే జరిగాయండి. మీరు ఎప్పుడైనా వెళ్ళారా విలేజెస్ పెళ్ళికి? కామెంట్ చేయండి.